Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 93వ భాగం. డోర్ తీసిన నిషాన్కి ఎదురుగా అమ్మాయి భయం భయంగా బెడ్ మీద నుంచి లేచి నిలబడి కనిపించగానే స్పీడ్గా అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టాలన్నంత కోపాన్ని అణుచుకుంటూ, ఆడదానివైపోయావు, లేదంటే ప్రాణం తీసేవాడిని, ఎందుకు ఇలా చేశావు? ఆ రోజు నన్ను వెర్రివాడిని చేశావు, చెప్పు, ఎవరు నిన్ను అలా చేయమని చెప్పారు అని ఆవేశంగా అడుగుతుంటే ఆ అమ్మాయి భయపడిపోయి, సార్ మీరెవరో కూడా నాకు గుర్తుకు లేదు, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి, మీరెవరో అనుకుని ఎవరినో తీసుకొచ్చినట్టున్నారు, నాకు మీరెవరో తెలియదైతే ఇక మిమ్మల్ని మోసం చేయటం గురించి ఇంకేం తెలుస్తుంది, మీరే చెప్పండి అని వణుకుతున్న గొంతుతో అడిగింది. నన్ను కాకుండా ఇంకెంతమందిని మోసం చేశావేంటి గుర్తుపట్టలేనంతగా మర్చిపోవటానికి అని నిషాన్ వెటకారంగా అడుగుతూ రామ్ లోపలికి వచ్చాక, చూసావా బావా, ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో, నేనెవరో తెలియదంట, నాతో కలిసి పడుకుని అన్నీ అయిపోయి ఏమీ తెలియనట్టు మీరు చాలా మంచివారు సార్, తెలియక జరిగిందని చెప్పి వెళ్ళిపోయింది, అది గుర్తులేదంట. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయటానికి ట్రై చేసి నన్ను పిచ్చోడిని చేసింది, అది గుర్తులేదంట. ఈ అబద్ధాలు ఆపి నిజం చెప్పమని చెప్పు బావా, చెప్పమను. అలా చెప్పకుండా తన తప్పు బుకాయించుకుంటూ నా కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటే మాత్రం నాకు ఈ అమ్మాయిని ఏదో ఒకటి చెయ్యాలని అనిపిస్తుంది. ఆ క్షణం నా చేతిలో కత్తి కానీ గన్ కానీ ఉంటే ఈ పాటికి పిల్ల శవం అయ్యుండేది అని ఆవేశంగా అంటుంటే రామ్ నిషాన్ భుజం మీద చేయి వేసి, కంట్రోల్ your self Nishan అని చెప్పి ఆ అమ్మాయి వైపు చూసి, చేసిన నాటకాలు చాలు, ఇక నిజం చెప్తావా? ఎందుకు ఆ రోజు మా బావను పిచ్చోడ్ని చేశావు? ఎవరు చెప్పారు నీతో ఇలా చేయమని? ఖచ్చితంగా చెప్పగలను, డబ్బులకు అమ్ముడిపోయే నువ్వు ఆ పని చేశావని. అంత ఈజీగా మర్చిపోయే సంఘటన కూడా కాదు. చెప్పు, ఆ రోజు ఏం జరిగింది? హోటల్ రూమ్లో నువ్వు అంత చేస్తున్న నిషాన్కి ఎందుకు మెలకువ రాలేదు చెప్పు అని ఆవేశంగా అరిచాడు. రామ్ కోపం చూసి ఆ అమ్మాయి భయపడిపోయి, సార్ ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి, నాకేమీ తెలియదని చెప్తున్నాను కదా అని బ్రతిమలాడుతుంటే విసుగు వచ్చిన రామ్ ఒక ఫైల్ ఆ అమ్మాయి వైపు విసిరి, ఇందులో క్లియర్ కట్గా ఉంది నువ్వు చేసింది మొత్తం, అయినా ఏమీ చెయ్యలేదని మభ్యపెడుతున్నావు చూడు, మెచ్చుకోవాలి నిన్ను, నీ టాలెంట్ని, నీ పెర్ఫార్మెన్స్ని. చూడు, దీనితో పాటే నీ ఛాన్స్ అయిపోయింది, ఇక మేము చెయ్యాల్సింది మేము చేస్తాము అని నిషాన్ వైపు చూసి, ఈ అమ్మాయి మీద నీకు ఏమైనా కోపం ఉంటే ఇప్పుడే తీర్చేసుకో నిషా, ఈ అమ్మాయి మీద చీటింగ్ కేసు పెట్టబోతున్నాను, లైఫ్ లాంగ్ బయటికి రాకుండా చేస్తాను అనగానే ఆ అమ్మాయి భయపడిపోయి ఒక్కసారిగా రామ్ కాళ్ళ మీద పడిపోయి రామ్ ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని చేతులు జోడించి, అంత పని చేయకండి సార్, ప్లీజ్ సార్, మీరు అడిగింది చెప్తాను, నన్ను వదిలేయండి అని ఏడుస్తూ బ్రతిమలాడింది. ఆ అమ్మాయి నాటకం చూస్తుంటే నిషాన్కి ఒళ్ళు మండిపోయి పళ్ళు కొరుకుతూ, అసలేం జరిగిందో నువ్వేం చేశావు ముందు చెప్పు, ఆ తర్వాత నిన్ను వదిలేయాలో లేదో మేము ఆలోచిస్తాము అని సీరియస్గా చెప్పాడు. మిమ్మల్ని ట్రాప్ చేయమని మాకు కాంట్రాక్ట్ ఇచ్చారు సార్. యాక్చువల్గా మిమ్మల్ని తర్వాత రోజు మధ్యాహ్నం వరకు రూమ్ నుంచి బయటికి రాకుండా చేయమని చెప్పారు. దానికోసం నన్ను మీతో అన్నీ అయిపోయాయి అన్నట్టు బిహేవ్ చేయమన్నారు. అప్పటికే మీకు మత్తుమందు ఇచ్చేశారంట. మీరు రూమ్లో ప్రశాంతంగా నిద్రపోతున్నారని కూడా చెప్పారు. నేను మిమ్మల్ని చూసుకోవాలి, మన మధ్య ఏమీ జరగలేదింది జరిగినట్టు క్రియేట్ చేయమని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. చెయ్యకపోతే ఇచ్చిన డబ్బులు వెనక్కి తీసుకోవటంతో పాటు నన్ను పోలీసులకి అప్పగిస్తానని బెదిరించారు సార్. అందుకే తప్పక మిమ్మల్ని కావాలని అలా ట్రాప్ చేశాను, అంతేకాని నా అంతట నేనుగా ఏదీ చేయలేదు సార్. ప్లీజ్ నన్ను వదిలేయండి, ఇంతకు మించి నాకేమీ తెలియదు అని బ్రతిమలాడింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి మాటలు పూర్తవ్వటమే నిషాన్ అనుమానంగా, మరి ఆ రోజు నువ్వేదో జరిగిందన్నట్టే తయారయ్యావు కదా, అదేంటి? పైగా నీ శరీరం మీద అక్కడక్కడ పంటిఘాట్లు కూడా ఉన్నాయి, అవన్నీ ఏంటి అని అడిగాడు. నిషాన్ ప్రశ్నకి ఆ అమ్మాయి తడబడిపోతూ, అది అది సార్ అని నసుగుతూ ఉంటే చెప్పు అని సీరియస్గా అరిచాడు నిషాన్. ఆ మాటకి నిషాన్ జరిగింది మరోసారి గుర్తు రావటంతో, అప్పుడు అంటే వదిలేశావు, మరి తర్వాత అయినా వచ్చి నాకు చెప్పాలి కదా, ఇది జరిగింది మన మధ్య ఏమీ జరగలేదు, మీరు వర్జిన్ అని.
నీ వల్ల నేను 2 సంవత్సరాలు నా జీవితాన్ని కోల్పోయాను. ఎవరు తిరిగిస్తారు ఆ జీవితాన్ని అని రూమ్ దద్దరిల్లిపోయేంత గట్టిగా అరిచి, నువ్వు చేసింది నాకు అస్సలు నచ్చలేదు. సరే అప్పుడంటే డబ్బుకి అమ్ముడిపోయావు, ఇప్పుడు వాళ్ళకి భయపడ్డావు, డబ్బుల కోసం చేశావు, తర్వాత ఎందుకు నా దగ్గరికి వచ్చి ఇది జరిగిందని చెప్పలేదు అని సీరియస్ అయ్యాడు. ఆ అమ్మాయి నిశాంత్ కోపానికి భయపడుతూనే, అంటే సార్ ఆ రోజు జరిగింది కామన్ కదా, మీరు కూడా వదిలేశారనుకున్నాను, కానీ అదే పట్టుకొని మీ జీవితాన్ని నాశనం చేసుకోబోయారని నాకు మాత్రం ఎలా తెలుస్తుంది చెప్పండి. ఈ కాలంలో అందరికీ ఇలాంటివి కామన్ కదా, మీకు కూడా కామన్ ఏమో అనుకొని పట్టించుకోరు అని అనుకున్నాను. పైగా మీరు నన్ను తిరిగి కాంటాక్ట్ కూడా చెయ్యకపోవటంతో మర్చిపోయారని అనుకున్నాను, అందుకే నేను కూడా వదిలేశాను అని చెప్పింది ఆ అమ్మాయి భయంగా. You cheater, నీకు నువ్వేదో ఊహించుకుని మమ్మల్ని అందరినీ వెర్రి వాళ్ళని చేశావు, నిన్ను వదిలిపెట్టను. బావ పోలీసులకి ఫోన్ చేయి, నన్ను ఇంతకాలం బాధ పెట్టినందుకు ఈ అమ్మాయిని శిక్షించాలి, ఖచ్చితంగా శిక్షించాలి. ఈ ప్రొఫెషన్లోకి వచ్చి ఒక తప్పు చేస్తే అమాయకులని ట్రాప్ చేసి మరో తప్పు చేసిన ఇటువంటి అమ్మాయిని ఊరికే వదిలేయాలా? ఫోన్ చేయి బావ, నువ్వు ముందు ఫోన్ చేసి పోలీసులని రప్పించు అని సీరియస్ అవుతూ ఉంటే ఆ అమ్మాయి ఏడుస్తూ, ఈసారికి వదిలేయండి సార్, తప్పు చేశాను, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది సార్, వాళ్ళకి నేనే ఆధారం, నేను కానీ జైల్లో కూర్చుంటే వాళ్ళ బ్రతుకులు నాశనమైపోతాయి, నా చెల్లి కూడా నాలాగే ఈ ప్రొఫెషన్లోకి రావాల్సి వస్తుంది సార్, నా చెల్లిని ఇంతకాలం కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను, ప్లీజ్ సార్ ఈ ఒక్కసారికి కనికరం చూపించండి, ఇంకెప్పుడు ఎవరి జీవితాల్లోనూ ఇలాంటి పనులు చేయను, ప్లీజ్ సార్ వదిలేయండి అని చాలాసేపు బ్రతిమలాడింది. నిశాంత్ రామ్ ఫ్యామిలీ గురించి చెప్పటంతో కొంచెం కరిగిపోయాడు. ఇక మా ఫ్యామిలీ వైపు చూసావంటే ఇంకెప్పుడు చూడకు, చూసావంటే ఈసారి నిన్నెవ్వరూ కాపాడలేరు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి పర్సనల్ సెక్యూరిటీ చేత ఆ అమ్మాయిని పంపించేశాక నిశాంత్ భుజం మీద చేయి వేసి, ఒక ప్రాబ్లం తీరిపోయింది, నీ కోపం కూడా తీరింది, నీ మనసులో ఉన్న బాధ బయటికి వచ్చింది కదా అని అడిగాడు.
ఎక్కడ కోపం తీరింది బావా? ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. నా చేత నాతో పాటు స్పందనని కూడా తీసుకొచ్చి ఉంటే బాగుండేది. ఆడపిల్ల కాబట్టి మనం కొట్టలేం, కానీ స్పందన కొట్టేది కదా. ఎవరు ఏదో చెప్తే నన్ను ట్రాప్ చేయటం ఏంటి బావా? నా వల్ల కంపెనీ లాస్ అవ్వటం, 2 సంవత్సరాలు నీ చెల్లిని బాధ పెట్టడం, తనతో పాటు నేను ఏడుస్తూ కూర్చోవటం, అసలు ఎవరితో సంబంధం లేనట్టు బిహేవ్ చేయటం అన్నీ చేశాను ఆ ఒక్క ఇన్సిడెంట్ వల్ల. అటువంటి అమ్మాయిని చాలా ఈజీగా వదిలేశాం బావా, నాకు అస్సలు నచ్చలేదు అని పిడికిలు బిగిస్తూ ఉంటే, అయితే రిటర్న్ తెప్పించమంటావా అని అడిగాడు రామ్ నవ్వుతూ. వద్దులే, ఒకసారి డెసిషన్ తీసుకున్నాక మళ్ళీ మధ్యలో వెనక్కి తగ్గితే బాగుండదు, ఇచ్చిన మాట తప్పినట్టు అవుద్ది. నీ విషయంలో అలా ఎప్పటికీ జరగకూడదు కదా, వదిలే బావా, తనే పోతుంది. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉసురు తనకి తగిలింటుంది ఎవడికి తెలుసు. ఏదో ఒకరోజు తను చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తుంది అని చెప్పి విసుగ్గా మొహం పెడితే, సరేలే ఇక పద, మన ప్రాబ్లమ్స్ మొత్తం తీరిపోయింది. ఆ అమ్మాయి గట్టి వార్నింగ్ కూడా ఇచ్చాము, ఇంకొకసారి మన వైపు చూస్తే మనం చేయాల్సింది చేద్దాము అని చూస్తుంటే ఆ అమ్మాయికి అంత సీన్ లేదనిపిస్తుంది. పైగా డబ్బులకి అమ్ముడుపోయిన అమ్మాయి మన వైపు తిరిగి చూస్తుందని నాకు అనిపించటం లేదు. ఫైనల్లీ మనల్ని ట్రాప్ చేసిన కంపెనీ ఎక్కడో నేలమట్టం అయిపోయింది. సో వాళ్ళ మీద మనం రివెంజ్ తీర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్నీ అయిపోయాయి నిషాన్. ఈ 2 సంవత్సరాలలో ఇక నీ మనసులో ఏదైనా ఉంటే స్పందన దగ్గర చెప్పుకొని వదిలే, పద ఆఫీస్కి వెళ్దాం అని నిషాన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు రామ్. ఆఫీస్ నుంచి రావటమే రామ్ తన క్యాబిన్కి వెళ్తూ ఉంటే, బావ ఒక్క నిమిషం అని ఆపి, ఆ అమ్మాయి అదే నీతో మొదటిసారి పెళ్లి పీటలు ఎక్కబోతుంది కదా, పేరు మర్చిపోయాను అని ఒక్క నిమిషం ఆలోచించి, హా గుర్తుకు వచ్చింది, ఆ అమ్మాయి పేరు స్వాతి కదా, ఆ అమ్మాయి ఏముంటుంది బావా, ఈ రోజు తర్వాత మళ్ళీ కనిపించలేదు. వాళ్ళ అమ్మాయి మన ఇంట్లో పని మనిషిగా చేస్తుంది, వాళ్ళ అమ్మా నాన్న లేరు, అసలు ఏంటిదంతా? ఎవరిని అడిగినా సమాధానం చెప్పటం లేదు. అమ్మమ్మ అయితే ఇంకా ఘోరంగా నీకు అవసరం లేని విషయాల్లో వేలు పెట్టకు నిషాన్ అని వార్నింగ్ ఇస్తుంది.
అసలేం జరుగుతుంది బావా? ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? అండ్ మన ఇంటికి ఒక కుర్రాడిని తీసుకువచ్చావు కదా, అతను ఎటు వెళ్ళిపోయాడు? అతనే కదా స్వాతి లవర్ అని అనుమానంగా అడిగాడు రామ్ ఏదైనా చేశాడేమోనని. Because Ram ఇంట్లో స్వాతిని పనిష్ చేసిన విషయం ఇప్పటి వరకు ఎవరితో చెప్పలేదు, ఒక్క సీతతో తప్ప. నిషాన్ మాటలకి ఒక నిట్టూర్పు విడిచిన రామ్ నాతో రారా చెప్తాను అంటూ నిషాన్ని తన క్యాబిన్కి తీసుకువెళ్ళి తను చేసింది మొత్తం చెప్పగానే నిషాన్ ఆశ్చర్యపోయి, అసలెందుకు ఇదంతా చేశావు బావా? తనని పోలీసులకి పట్టించుంటే పోయిండేది కదా. అనవసరంగా ఫ్లాట్ బొక్క, వాడు సరిగా జాబ్ చేస్తున్నాడో లేదో కూడా తెలియదు. అయినా ఆ అమ్మాయితో మనకి రిలేషన్ ఏంటి చెప్పు? వదిలేసి ఉంటే పోయిండేది. వాళ్ళు వాళ్ళ అమ్మని తీసుకువచ్చి ఇంట్లో పెట్టావు. తను సీతని ఎంత ఇబ్బంది పెడుతుందో ఏమో కూడా తెలియదు కదా. ఇప్పటికే సీత ఎన్నో అడ్డంకులు దాటుకొని నీ వరకు చేరింది బావా. ఇంకా తనని ఎందుకు బాధ పెట్టడం? వదిలే బావా, వాళ్ళ గురించి పూర్తిగా వదిలే అనగానే రామ్ సూటిగా నిషాన్ వైపు చూసి, నేను వదిలేద్దామనుకున్నాను నిషాన్, కానీ నా సీత మళ్ళీ బాధపడటం నాకేమాత్రం ఇష్టం లేదు. అందుకే ఇష్టం లేకపోయినా వాళ్ళని నా కనుసన్నల్లో ఉంచింది. అండ్ వాళ్ళని వదిలితే తప్పకుండా సీత మీదకి వస్తారు. మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేసి నాతో తన్నించుకుంటారు. అవసరమా అదంతా? అందుకే నేనే సీతని ప్రొటెక్ట్ చేసుకోవటానికి నా ప్లాన్స్ నేను వేసుకున్నాను. ఇప్పుడు స్వాతి కానీ వాళ్ళమ్మ కానీ నా సీత వైపు కన్నెత్తి కూడా చూడలేరు. నేను చూడనివ్వను. చూసిన వాళ్ళ కళ్ళు పీకేసే ఏర్పాట్లు కూడా చేసుకున్నాను. నీకు నమ్మకం కుదరకపోతే ఇది చూడు అంటూ స్వాతిని రాహుల్ టార్చర్ చేస్తున్న వీడియో చూపించి, అండ్ ఇప్పుడు రాహుల్ ఈ బ్రాంచ్లోనే వర్క్ చేస్తున్నాడు, కాకపోతే వేరే ప్రాజెక్ట్లో, అందుకే నీకు కనిపించలేదేమో. అతని బిహేవియర్ బయట ఎలా ఉన్నా ఆఫీస్లో మాత్రం డీసెంట్గానే ఉంటాడు. అండ్ వర్క్ విషయంలో పర్ఫెక్ట్గా ఉంటాడు. ఇప్పుడే పిలిపిస్తాను ఆగు అని రాహుల్ని ఇంటర్కమ్ ద్వారా పిలిపించాడు రామ్. ఇన్ని రోజుల తర్వాత రామ్ మళ్ళీ పిలిపించడంతో భయపడిన రాహుల్ భయంగానే పర్మిషన్ అడిగి లోపలికి వచ్చి, చెప్పండి సార్, ఎందుకు పిలిపించారు? నా వల్ల ఏమైనా సమస్య వచ్చిందా? నేను కరెక్ట్గానే మీరు చెప్పింది చేస్తున్నాను కదా సార్ అని భయంగా చెప్తుంటే, don't worry Rahul, నేను నిన్ను పిలిచింది నువ్వేం చేస్తున్నావని అడగటానికి కాదు, జస్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవటానికి. స్వాతి ఎలా ఉంది? నువ్వు తనని ఎలా ట్రీట్ చేస్తున్నావు? తను ఇంకా పొగరుతో మాట్లాడుతుందా అని అడిగాడు రామ్. రాహుల్ కొంచెం రిలాక్స్ అయ్యి, కొంచెం పొగరుంది సార్, కానీ నేను అణగదొక్కుతున్నాను. Don't worry sir, తను మీ వైపు ఇంకెప్పటికీ చూడదు, చూడనివ్వకుండా ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను కూడా. తను నా ఇంటి గడప దాటి బయటికి వచ్చినా నాకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మొన్న తన తల్లి దగ్గరికి వెళ్ళింది, మీకు చెప్పాను కదా అని అనగానే అవును అన్నట్టు తల ఊపిన రామ్ని చూసి మళ్ళీ రాహుల్, తన అమ్మ లేదని తిరిగి వచ్చేసింది. ఇక ఎక్కడికి వెళ్ళాలో తెలియక నా కింద పని మనిషిగా అలానే ఉండిపోయింది. తను ఎప్పుడైతే normal middle class Rahul wife స్వాతిగా మారుతుందో అప్పుడు తనని బయటికి వెళ్ళనిస్తాను. మీరు తన విషయంలో ఎటువంటి భయం పెట్టుకోని అవసరం లేదు సార్. నా మీద నమ్మకం ఉంచండి. నా జీవితం నిలబెట్టిన మీకు ఈ మాత్రం హెల్ప్ చేయకుండా ఉండలేను కదా నేను అని చిరునవ్వుతూ అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.